మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుందండి బాబు, నాకు తెలియాలి అని ఎవరైనా ఎంఎస్ నారాయణలాగా అడిగితే దానికి సమాధానంగా అబ్బో చాలామంది విశ్లేషకులు రకరకాలైనటువంటి పోస్టులతో సోషల్ మీడియాని నింపేస్తున్నారు. వీడియోలు, పోస్టులు. ఆల్రెడీ టీడీపీ, janasena, BJP కూటమికి బీటలు వారుతున్నాయని ఇట్లాగా ఎవరికి అనుకూలమైనటువంటి వాదనలతో వాళ్ళు విశ్లేషించుకుంటున్నారు. దీని అంతటికీ కారణం ఎవరయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి జనసేనాని Pawan Kalyan. Pawan Kalyan వ్యాఖ్యలు. Pawan Kalyan ఏమిటి ఇట్లా రెచ్చిపోతున్నారు? అది ఆయన సహజ స్వభావానికి సంబంధించినటువంటి, ఆయన నైజానికి చెందినటువంటి వ్యవహారమా, లేకపోతే వ్యూహాత్మకంగా ఆయన వేస్తున్నటువంటి అడుగుల యొక్క ప్రతిధ్వనులా, ఏమిటి ఇది అని చెప్పేసి చాలామంది బుర్రగొక్కుంటున్నారు. అర్థం కావట్లే. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఆయన నా అధికారులే నన్ను కోర్టు దగ్గర హడావిడి చేశాడు, నన్ను ఎలవ చేయలేదు, లోపలికి రానివ్వలేదు అని చెప్పేసి డీజీపీ మీద ఆయన చేసినటువంటి, ఆయన మండిపడినటువంటి వ్యవహారం, ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి ఆ నేరపరమైనటువంటి వార్తలు, ఇవన్నీ కూడా నేనే హోంశాఖనైతే నా కింద హోంశాఖ ఉంటే ఇలా ఉంటుందా అని చెప్పేసి తన అధికారం, తాను భాగస్వామిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంశాఖ మీద ఆయనే తిరుగుబాటుగా మాట్లాడడం, తర్వాత మళ్ళీ ఆ హోంశాఖ మినిస్టర్కి ఆయన ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం, ఇదంతా జరిగింది. కానీ ఇప్పుడు ఇక అది శృతి మించింది. ఆయన ఆ రెచ్చిపోవడం అనేటటువంటి లక్షణం ఉందే, అది ఆయన సహజ స్వభావం అని అనవచ్చు. కానీ అది ఈ మధ్య తిరుమలలో జరిగినటువంటి త్రొక్కిసలాటలో కొందరు చనిపోవడం అనేటటువంటిది, చాలామంది క్షతగాత్రులు కావడం అనేటటువంటి ఘటన, అందరినీ కూడా కలచివేసినటువంటి ఘటన, తప్పనిసరిగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలచివేసి ఉంటుంది, అందరినీ ఇబ్బంది పెట్టేటటువంటి ఘటనే. ఆయన స్పందించినటువంటి తీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్పందిస్తారు. ఆయన రెండు చేతులు ఎత్తి మృతుల కుటుంబాలకి, క్షతగాత్రుల కుటుంబాలకి అందరికీ కూడా పేరు పేరున దండాలు పెట్టి మొత్తం ప్రభుత్వం తరపున క్షమాపణలు చెప్పాడు. ఈ విషయం అంతా కూడా మనకు తెలుసు. కానీ అక్కడితో ఆగలేదు. మీరు కూడా క్షమాపణలు చెప్పండి అని చెప్పేసి ఆ టీటీడీ చైర్మన్ని, ఈఓని చెవులు పట్టుకొని లేదా బెత్తం పట్టుకొని క్షమాపణలు చెప్పండి అన్నాడు.
ఆ TTD chairman Naidu గారు, BR Naidu గారేమో పత్రికల వాళ్ళు వెళ్తే మరి మీరు క్షమాపణ చెప్తారా అంటే, అయ్యా క్షమాపణలు చెప్పడం వల్ల చనిపోయిన వాళ్ళు బ్రతికిరారు, ఈ ఘటనకి బాధ్యులు ఎవరో వాళ్ళని కఠినంగా మేము శిక్షిస్తాం, చర్యలు తీసుకుంటాము అని అంటే, అయినా ఎవరో ఏదో అంటూ ఉంటారు, అలా అని మనం అన్నీ పాటిస్తూ ఉంటామా అని ఆయన అన్నాడు. అదిగో సాక్షాత్తు ఎవరో కాదు, రోడ్డు మీద పోయేటటువంటి దారిని పోయే దానే కాదు, సాక్షాత్తు డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే మీరు ఎవరో అంటారా, ఇంత నిర్లక్ష్యమా, ఇంత అహంకారమా అని చెప్పేసి కొంతమంది TTD chairman Naidu గారి మీద విశ్లేషణలు, ఇక రెచ్చిపోతూ కామెంట్లు మొదలయ్యాయి. ఇది ఇలా ఉంచుదాం. సరే, క్షమాపణ Pawan Kalyan గారు చెప్పారు యాజ్ ఏ డిప్యూటీ సీఎం. ఆయన ప్రభుత్వం తరపున ఆయన చెప్పాడు కాబట్టి ప్రభుత్వం తరపున, ప్రభుత్వంలో ఉన్న అందరి తరపున, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అందరి తరపున ఆయన చెప్పినట్టే. ఇప్పుడు ఏమైంది? నేను క్షమాపణ చెప్పమంటే మీరు చెప్పరేమిటి? మీకు అంత నగుబాట, మీకు అంత ఇగోనా? జపాన్లో 3 తరాల క్రితం జరిగినటువంటి దానికి ఇప్పుడు క్షమాపణ చెప్తున్నారు, చూసి తెలుసుకోండి అది ఇదని అన్నాడు. అయిపోయింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆయన ఓపెన్గా క్షమాపణ చెప్పిన తర్వాత మీరు క్షమాపణ చెప్తారా లేదా అని చెప్పేసి గద్దించి, ఇక గర్జించి అడగడంతో అవతలి వాళ్ళు ఇరకాటంలో పడ్డారు. జస్ట్ కొంచెం మనం ఒక మామూలు వ్యక్తులుగా ఆలోచిద్దాం. చాలా పదవిలో, చాలా గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు, అఫ్కోర్స్ తమ ప్రభుత్వం నియమించినటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళే, మేమే గెలవకపోతే మీకు ఈ పదవులు దక్కేవా అని కూడా ఆయన అన్నాడు. అది సరే కానీ క్షమాపణ చెప్పమన్న తర్వాత వెంటనే BR Naidu గారు కానీ ఈఓ కానీ లేచి నిలబడి జీ హుజూర్ నేను క్షమాపణ చెబుతున్నాను అని అంటే ఎలా ఉంటుంది? చాలా హాస్యాస్పదంగా ఉండదు ఆ ఘటన? అంటే టీచర్ బెత్తం పట్టుకుని సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టుగా ఉంటుంది కదా. ఈ ఘటనతో ఆగిపోదు కదా ఈ వ్యవహారం. ఇక ఆ తర్వాత Pawan Kalyan గారు ఏం చేసినా సరే రేపొద్దున సీఎం Chandrababu Naidu గారిని కూడా అడిగేటటువంటి పొజిషన్ రావచ్చు. ఇదిగో నేను పలానా చోటకు వెళ్ళి ఆ కళంకితమైనటువంటి ఆ ప్రదేశాన్ని నేను నా చేతులతో కడుగుతున్నాను, మీరు కూడా కడగండి అని అనవచ్చు.
పరిస్థితి అక్కడ దాకా కూడా వెళ్ళొచ్చు. ఇక ఆయన చెప్పిందల్లా చేసుకుంటూ పోతే ఇరకాటమే కదా పరిస్థితి. మన పరిస్థితి ఏంటి, మన స్థానం ఏమిటి, మన గౌరవం ఏమిటి, ఇది ఏమిటి, ఇదంతా పరిస్థితి ఏంటని బహుశా Telugu Desam party నాయకుల్లో, ముఖ్యంగా Chandrababu Naidu లో కూడా ఇలాంటి సందేహాలు కలగడానికి అవకాశం ఇచ్చే రీతిగా Pawan Kalyan చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. ఇక్కడ క్షమాపణ చెప్దామా లేదా అనేటటువంటిది కాదు. సరే, అన్నీ మన వేదాల్లో ఉన్నాయషా అన్నట్టుగా ఏం జరిగినా, ఇక్కడ ప్రజలకు వ్యతిరేకంగా ఎలాంటి దుర్ఘటన జరిగినా ఏం జరిగినా గత ప్రభుత్వమే కారణం అని చెప్పేటటువంటిది ఇక తరతరాలుగా మన రాజకీయ నాయకుల్లో వస్తున్నటువంటి సంప్రదాయము. ఇక్కడ కూడా అలాగే ఈ దుర్ఘటనకు కూడా గత ప్రభుత్వాన్ని బాధ్యతగా చేసేటటువంటి పని కూడా జరిగింది. ఇదన్నీ కూడా పక్కన పెడితే నిజంగా Pawan Kalyan తన సహజమైన స్వభావంతోనే ఇట్లా మాట్లాడుతున్నారా, వ్యూహాత్మకంగా మాట్లాడుతున్నారా అనేటటువంటి పాయింట్ దగ్గర మనం కొంచెం విశ్లేషించుకోవాలి. ఎందుకు 6-7 నెలలకే ఇంత అసహనం ఈయనకి ఎందుకు వచ్చింది? పార్టీలో అందరికంటే ఇంక్లూడింగ్ సీఎం చంద్రబాబు కంటే తానే క్రియాశీలంగా ఉన్నానని నిరూపించుకోవడం కోసం, తానే బాధ్యతాయుతంగా ఉన్నానని నిరూపించుకోవడం కోసం, తానే ప్రజల్లో ఉన్నానని నిరూపించుకోవడం కోసం ఇప్పుడే ఇంత తొందరగా ఎందుకు ఆయన బయటపడిపోతున్నాడు అనేటటువంటి అనుమానాలు కలగవా? 2029 ఇంకా చాలా దూరం ఉంది కదా. కానీ ఇది మాత్రం ఆయన వ్యూహాత్మకంగానా లేదా తన సహజ నైజం అనుగుణంగానే ఇట్లా ప్రవర్తిస్తున్నాడా అనేటటువంటిది మాత్రం చాలామందికి చాలా సందేహం అయితే కలుగుతుందండి. ఒకటి, నరేంద్ర మోడీ గారి గురించి ఒక మాట చెప్తాడు. నరేంద్ర మోడీ గారు ఒక ఎన్నిక అయిపోయిన తర్వాత వెంటనే నెక్స్ట్ ఎన్నికకు సంబంధించినటువంటి వ్యూహ రచనలో మునిగిపోతారు అని చెప్పేసి మొన్న మధ్యన ఒక పెద్ద మీడియా సర్కిల్లో చర్చల్లో విన్నాను. ఆయన అట్లా ఉంటాడంట. మరి నరేంద్ర మోడీ గారికి అనుంగు శిష్యుడనండి, లేదా అనుంగు భక్తుడనండి, లేదా అనుంగు సోదరుడనండి, ఏమైనా అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి వాడు Pawan Kalyan. కాబట్టి బహుశా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ 2029 నాటి వ్యూహానికి ఇప్పటి నుంచే రచనలు ఈయన ప్రారంభించి ఈ విధంగా మాట్లాడుతున్నాడా అనేటటువంటిది సందేహం మనకు కలుగుతుందన్నమాట.
ఏది ఏమైనా ఈ తిరుపతి ఘటన కాదు, లేదా అంతకుముందు డీజీపీతో ఆయన కలహించినటువంటి ఘటన కాదు. ఈ ఘటనలన్నీ పక్కన పెడితే ముందు ముందు Pawan Kalyan లో ఉండేటటువంటి ఆ పవర్ని తట్టుకోవడం ఈ తెలుగుదేశం పెద్దలకి ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది పెద్ద $1 మిలియన్ క్వశ్చన్. లేదా మరి ఇదంతా వ్యూహాత్మకంగా ఆయన చేస్తున్నాడు అనుకున్నప్పుడు వ్యూహరచనలో ఏమైనా చంద్రబాబు తక్కువ తిన్నాడా? అపర చాణక్యుడిగా పేరుగాంచినటువంటి చంద్రబాబు ఏమైనా తక్కువ? ఆయన మౌనం వెనక ఎన్ని వ్యూహాలు రచింపబడుతున్నాయో ఎవరికి తెలుసు? మొత్తానికి ఏదో ముసలం చాలా తొందరలోనే బయటపడేలాగుంది టీడీపీ BJP janasena కూటమిలో. ఇది మాత్రం అర్థమవుతుంది. Pawan Kalyan ఈ రెచ్చిపోవడం అనేటటువంటి దాని వెనక ఆయన వ్యూహం ఉందా, లేదా ఇది ఆయన సహజ స్వభావానికి అద్దం పడుతుందా అనేటటువంటిది చాలా తొందరలోనే మనకి తెలిసిపోయేటటువంటి అవకాశం ఉందని ఆయన ఇటీవల కాలంలో ఆయన ప్రవర్తన తీరు చూస్తే అర్థమవుతుంది. మిత్రులారా, చూద్దాం, చాలా తొందరలోనే చాలా పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంభవించవచ్చు. నాకు తెలియాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి తప్పనిసరిగా తెలుస్తుంది. ఇది మిత్రులారా, ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.